అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. Dssdharmavaram ఛానల్కి స్వాగతం. నేను మీకు నా ముందు వీడియోస్ చూసుకున్నట్టయితే కాలభైరవ టెంపుల్ చూపించా కదండి. అక్కడ ప్రతి అమావాస్యకి కూడా ప్రత్యేకంగా పూజలు జరుగుతాయని చెప్పా కదండి. అందులో ఈరోజు అమావాస్య సందర్భంగా అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో, అంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తుల ద్వారా వారికి జరిగిన ప్రయోజనం ఏంటి కాలభైరవ స్వామి టెంపుల్ వెళ్ళడం వల్ల అన్నది కూడా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళని అడిగి వాళ్ళ యొక్క అనుభవాలు చెప్పారండి. వాళ్ళకి ఏం జరిగింది ఏం కథ అన్నది. అంతేకాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా అదొండి చూస్తున్నారు కదా, ఇలాగా స్వామివారి దగ్గరుండి ఆ కాలభైరవునికి మన చేత్తో అభిషేకం చేయిస్తారండి. అభిషేకం చేయించి మన యొక్క సంకల్పం కూడా స్వామివారికి అక్కడ ఉన్న పూజారి ధనంజయ గారు స్వామివారికి విన్నవించుకోవచ్చు. మన చేతులతో మనం అలాగ అభిషేకం కూడా చేయొచ్చు. ఈ ఆప్షన్ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్లో టెంపుల్ వీడియోస్ ఉంటాయి, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఓం కాలభైరవాయ నమః. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్వామివారికి అర్చన జరుగుతుంది, పూలార్చన. ఇలాగ ప్రతి అమావాస్యకి కూడా ఇక్కడ మన ధర్మవరం చక్రవర్తి థియేటర్ ఎదురుగా స్వయంభూడై వెలసిన శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్ అండి ఇది. ఇంతేకాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మీకు ఇంట్లో ఏమైనా దుష్టగ్రహాలు దోషాలు ఉంటే చూస్తున్నారు కదండి, ఇలా గుమ్మడికాయలు, ఇలా మీరు గుమ్మడికాయ తెచ్చిస్తే అమావాస్య ముందు రోజు స్వామివారి పూజకు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఆ దానికి పూజ చేసి టెంకాయ కానీ ఇలా గుమ్మడికాయ కానీ ఇలా పూజ చేసి ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే అక్కడ స్వామివారిని వెళ్ళి కలిసి మాట్లాడి అది ఎలాగా ఏం కథ అన్నది కనుక్కోండి. అంతేకాకుండా అక్కడ ప్రతి పున్నమికి కూడా అమావాస్యకి ఇంకా ఎప్పుడెప్పుడు పూజలు జరుగుతాయనేది కూడా అక్కడ ఒక పెద్ద ఆయన కలిశారండి. ఆయన మాటల్లో కూడా విందురు. జై కాలభైరవాయ నమః. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగా గుమ్మడికాయ కానీ చెట్టు మీద టెంకాయ కానీ తెచ్చిస్తే పూజకు పెట్టి స్వామివారు పూజ చేసిస్తారండి. ఇంటి దగ్గర వెళ్ళి కట్టుకోవచ్చు కట్టుకుండేకి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారికి పూజ చేసి ఇచ్చేదే కాకుండా ఇక్కడ ప్రత్యేకత ఏమి అంటే గుమ్మడికాయ దీపం పెడతారంటండి. ఈ గుమ్మడికాయ దీపం ఇదిగోండి ఇప్పుడు స్వామివారు పూజ చేస్తున్నారు, కింద ఇక్కడ తెచ్చి పెడతారండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే గుమ్మడికాయ తెచ్చుకొని కోసి అందులో నువ్వుల నూనె వేసి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి నిన్న ఇలాగా కోసి అందులో ఇదిగోండి ఇలాగా కుంకుమ అంతా పట్టించి అక్కడికి వెళ్ళి దీపం పెడతారండి. ఇలా పెట్టడం చాలా విశేషమంట కాలభైరవ స్వామికి. ఇదిగోండి ఇలాగా కుంకుమ అంతా పట్టించి అందులో నూనె పోసి దీపం వెలిగించడం చాలా విశేషం అంటండి. ఇదిగోండి ఇలాగా పెట్టి చుట్టూ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలాగా మన చేత్తో మనం ఆ కాలభైరవ స్వామికి పాలాభిషేకం చేసండి. ఇదిగోండి ఇక్కడ నేనే చేస్తున్నది స్వామివారికి. చాలా అదృష్టం ఉండాలి మనం అక్కడ కాలభైరవ స్వామికి పాలాభిషేకం చేయాలంటే. అదృష్టం స్వామివారు ప్రతి ఒక్కరికి కల్పించాలన్న ఉద్దేశంతో ప్రతి అమావాస్యకి కూడా అక్కడికి వచ్చిన భక్తుల చేత పాలాభిషేకం ఆ కాలభైరవ స్వామికి. ఇదిగోండి ఇంకా దీపాలు వెలిగించడానికి కూడా అందరూ సిద్ధమయ్యారు. కా కాలభైరవ స్వామి కాలభైరవ స్వామికి అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత ఇలాగ దీపాలు వెలిగి మన భక్తులు భక్తుల చేత వాళ్ళే దీపం వెలిగిస్తారండి. వెలిగించాక ఇంకా తీర్థప్రసాదాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తుల మాటల్లో కూడా మనం ఇప్పుడు కొద్దిగా తెలుసుకుందాం.
శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఇక్కడ కాలభైరవేశ్వర స్వామి మన ధర్మవరంలోనే చాలా ప్రసిద్ధమైనటువంటి టెంపుల్. ముఖ్యంగా ఈ టెంపుల్ విశేషం ఏంటంటే, ఇక్కడ ఇంతవరకు తెలియని ఒక విషయం మీకు తెలియపరుస్తున్నా. ఇక్కడ కాలభైరవుడు అనే స్వామి ఈశ్వరుడు ఇక్కడ ఈ ఈ మూల అంటే మన చక్రవర్తి సినిమా థియేటర్ ముందర నుంచి చిన్నూరు గ్రామం వరకు ఈయన ఇక్కడ పరిపాలిస్తున్నాడు అనేసి ఒక అమ్మవారు మాకు ఒళ్ళకి వచ్చి వేరే వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి మొన్ననే పూజారి కూడా నేను తెలియపరిచిన. ఇక్కడ కాలభైరవేశ్వరుడు అనేటువంటి ఈశ్వరుడు ఈయన ఎందుకంటే మన కాలాన్ని మన జరగబోయేటువంటి మొత్తం ఆయన తెలుసు కాబట్టి ఇక్కడ కాలభైరవేశ్వరుడు చాలా ప్రసిద్ధి చెంది ఇక్కడ పరిపాలిస్తుంటాడంట. ప్రతి రాత్రి పది నుంచి పదకొండు గంటల నుంచి ఇక్కడ ఆయన తిరుగుతుంటాడనేసి చాలామంది అంటే కొంతమంది నిదర్శనం చూసిన నేను కూడా నాకు అట్లా అనిపించింది. ఇక్కడ ఏదైనా కానీ ఎనీ టైం ఇక్కడ ఆయన ప్రార్థన చేసుకొని మనం బయలుదేరితే ఇక్కడ మనకు అన్ని శుభ కార్యక్రమం జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఇక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి one and half year two years మూడు సంవత్సరాలు ఏమవుతా ఉంది. ఇక్కడ ప్రతి అమావాస్యకి కార్తీక మాసం కూడా చాలా విశేషంగా ఈ కార్తీక దీపోత్సవం జరుపుతున్నారు. ఇక్కడ చాలామంది మహిళలు అయితేనేమి భక్తులైతేనేమి వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ దీపం పెట్టడం చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ దీపోత్సవం అనేది, దీపం అంటేనే అష్ట కష్టాలు తొలగించేటువంటి ఒక ముఖ్యమైనది, మృత్యువుని దూరం చేసేటటువంటి శక్తి కలిగినటువంటి దీపం. అటువంటి దీపాన్ని అక్కడ ఉంచి ఆయన సాక్షాత్తుగా స్వామిని అనుగ్రహం మాకు కావాలని కోరుకుంటే తక్షణం ఇక్కడ ఆయన ఆశీస్సులతో చాలామందికి బాగానే. ముఖ్యంగా ఇక్కడ పూజారి గారు ఉన్నారు. ఆయన చాలామందికి ఎందుకంటే ఈ దుష్టదోషాలు పిల్లలకైతేనేమి, తర్వాత వృద్ధులకైతేనేమి, ఎక్కడన్నా కానీ పాడు పడినటువంటి ఏదైనా కంటే దోషాలు ఉన్నటువంటి కానీ ఇక్కడ అంతరాలు వేయించుకుంటే చాలా బాగా అవుతుందనేసి చాలామంది చెప్పుకుంటున్నారు. అది జరుగుతూనే ఉన్నాయి, అది కూడా మేము కళ్ళతో చూశాను. కావున ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఈశ్వరుని ఎక్కడ స్మరించుకుంటున్నారో ఇక్కడ చూడండి. మేము ఉదాహరణకి ఇక్కడ మేము ఒక బోరు వేయాలనుకున్నా, ఒక భూమి పూజ చేయాలనుకున్నా మనకు గ్రామదేవత దుర్గమ్మ ఎలా ఉందో ఇక్కడ కాలభైరవేశ్వరునికి కాయ కొట్టుకొని పోతే ఇక్కడ నుండి ఎక్కడ ఏరియాలైనా కానీ బోరులో నీళ్లు పడతాయి. లేదా ఇండ్లు మనం మనం మొదలు పెట్టేటప్పుడు పూజా కార్యక్రమంలో ఈయన్ని మన ఈశ్వరుని కాలభైరవుని స్మరించుకుని టెంకాయ కొడితే అక్కడ వెళ్ళి బయలుదేరి చేస్తే అన్ని శుభాలు జరుగుతాయనేసి నాకే జరిగింది. ఉదాహరణకి నాకే ఇక్కడ ఇక్కడ ఒక అమ్మవారు ఒళ్ళకి వచ్చి అంటే ఇక్కడ ఎందుకు అందరికి ఎందుకు వెళ్తావు నాయన, నీ ఇంటి ఎదురుంగే కాలభైరేశ్వరుడు అనేటువంటి ఈశ్వరుడు స్వామి ఉన్నాడు. ఆయన ఆయన ఈ ప్రపంచాన్ని, మీ ముందున్న ప్రపంచాన్ని అంతా పరిపాలిస్తున్నాడు. ఆయనకు పూజా కార్యక్రమం కావించి నువ్వు బోరు వేస్తే నీళ్లు పడతాయని చెప్తేనే ఇక్కడ టెంకాయ కొట్టుకొని పోయిన తర్వాత స్వామీజీ తీర్థం ఇచ్చారన్న, బోరులో నీళ్ళు అయిపోయింది, ఈ తీర్థం అక్కడ చల్లండి మీకు నీళ్లు పడతాయని. సాక్షాత్ ఈశ్వరుని అనుగ్రహంతో మాకు నీళ్లు కూడా పడినాయి. మేము ఇల్లు కట్టుకుంటున్నాం, చాలా బాగున్నాం. ఇక్కడ ఉండే ప్రజలంతా ముందు కూడా ఇక్కడ ఇది కాలభైరవ నగరాన్ని పెట్టాలనేసి నా కోరిక. ఎందుకంటే కాలభైరవుడు అంటే మనం జరగబోయేటువంటిది మొత్తం ఆయనకి తెలుసు. ఇంతకుముందు చక్రవర్తి రోడ్డు, చిన్నూరు రోడ్డు అని ఉంది. ఇది ముందుకి కాలభైరవ నగర్ అనేసి నిర్మాణం చేస్తే అయినా స్వామీజీతో పేరు కూడా మన మనమంతా కోరుకుంటే అది కూడా జరుగుతుందనేసి నా కోరిక. కావున ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు మీడియాదారులకు, తర్వాత భక్తులకు చాలా వారికి విన్నవించుకుంటూ మంచిగా జరగాలని, తర్వాత ఇక్కడ ఎవరు స్వామి స్మరించుకుంటారో వాళ్ళందరికీ అష్ట ఆరోగ్యాలు, ఆయుష్ అంతా కలగాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఇదిగోండి, అక్కడికి వచ్చిన అన్న మాటల్లో విన్నారు కదండి. ఇంతే కాకుండా అక్కడికి వచ్చిన ఇంకా కొద్దిమంది మాటల్లో విందాము రండి.
ఇక్కడ భైరవుడు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నారు. స్వయంగా వెలిసిన భైరవుడు ఇక్కడ. నేను నా కుటుంబం ఇక్కడికి సంవత్సరం నుంచి వస్తున్నాము. నేను నా కుటుంబం ఇక్కడ సంవత్సరం నుంచి సేవ చేసుకుంటున్నాము. ఇక్కడ కోరికలు తీరుతాయని ప్రతి ఒక్క భక్తుడి నమ్మకం. ఆలస్యముగా తీరిన ఖచ్చితంగా తీరుతాయని మా నమ్మకం. ఎందుకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే అనుభవంతో చెప్తున్నాను నేను. ఇక్కడ కోరికలు తీరుతాయి అనేసి. ఇక్కడ అంతేకాకుండా కంకణ ధారణ కూడా జరుగుతుంది. అది కట్టించుకోవడం వల్ల మన దగ్గరికి ఏ దుష్ట శక్తులు దరి చేరవు.
ప్రత్యేక పూజలు అమావాస్య రోజు జరుగుతాయి. అంతేకాకుండా కుష్మాండ దీపం కూడా పెట్టిస్తారు ఇక్కడ ధనుంజయ పూజారి గారు.
అష్టమి రోజు ఇక్కడ నారికేల దీపోత్సవం ప్రత్యేకం. ఈ దీపం ప్రతి నెల అష్టమి రోజు జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒకసారి అష్టమి రోజు స్వామివారి జయంతి జరుగుతుంది. రేపు నెల ఇరవై మూడో తారీఖు అష్టమి స్వామివారి జయంతి జరుగుతుంది. అష్టమి రోజు నారికేల దీపోత్సవం ఎనిమిది సార్లు పెట్టాలి. గుడి చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే దీనివల్ల నేను మంచి జరిగింది నాకే, అందుకనే చెప్తున్నా నారికేల దీపోత్సవం ప్రత్యేకమని. ఇదొకటే కాదు, ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రత్యేకమే. శనివారం శని దోష నివారణ పూజలు ఉంటాయి. మంగళవారం దోష నివారణ పూజలు ఉంటాయి. పౌర్ణమి రోజు అభిషేకం అండ్ దీపోత్సవము ఉంటుంది. అమావాస్యకి కూష్మాండ దీపోత్సవం, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుని ఆకలి తీర్చడం ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది.
ఓం నమో కాలభైరవాయ నమః. ఇక్కడ స్వామివారు చాలా మహిమగల స్వామివారు. ఇక్కడ మనము ఎంత భక్తి శ్రద్ధలతో ఆయన్ని సేవిస్తామో పూజిస్తామో అంతే ప్రేమతోటి ఆయన మనకు మన సమస్యలను తీరుస్తాడు, మన ఆరోగ్యాలు బాగా చేస్తాడు, మనల్ని కష్టాల ఊబిలో నుంచి బయటపడేస్తాడు, భక్తి మార్గం వైపు మనల్ని నడిపిస్తాడు. ఉమ్, నమః.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.